ఇచట తెలివితేటలు అమ్మబడును. తెలివితేటలు అమ్మడం ఏంటి? ఆశ్చర్యంగా ఉంది కదూ. ఇదే mangalagiriలోని కళావతి జనరల్ స్టోర్స్లో లభించే కేరళ బీన్స్ కు ఆ స్టోర్స్ అధినేత వంకాయల దుర్గాప్రసాద్ చేసే వినూత్న వ్యాపార ప్రచారం. ఇవే కాదు, తమ స్టోర్లో లభించే ఎన్నో ఉత్పత్తులకు విభిన్నమైన వినూత్నమైన పోస్టర్లతో ప్రచారం చేస్తూ వంకాయల దుర్గాప్రసాద్, అతని కుమారుడు హరిపురుషోత్తం విక్రయిస్తుంటారు. తమ వద్ద లభించే ఉత్పత్తుల గురించి తమ స్టోర్కు వచ్చే కస్టమర్లకు చెప్పడం కన్నా ఇటువంటి వినూత్నమైన రీతిలో పోస్టర్లను అంటించడం ద్వారా కస్టమర్లకు ఉత్పత్తులు వాడటం ద్వారా కలిగే ఉపయోగాలు సులువుగా అర్థమవుతాయని, కొనుగోలు చేసేందుకు ఆసక్తి కనపరుస్తారని స్టోర్ అధినేత వంకాయల దుర్గాప్రసాద్ అంటున్నారు. కుటుంబ సభ్యులతో ఎలా మెలగాలి, సమాజంలో మనం ఎలా నడుచుకోవాలి అనే కొన్ని సూచనలను పోస్టర్ల ద్వారా అంటిస్తామని, తమ స్టోర్కు విచ్చేసిన కస్టమర్లు ఇటువంటివి చూడడం ద్వారా కుటుంబ వ్యవస్థపైన అవగాహన కల్పిస్తామని, అది తమకు ఎంతో సంతృప్తినిస్తుందని స్టోర్ అధినేత వంకాయల దుర్గాప్రసాద్ అంటున్నారు. కాగా మార్కెట్లో ప్రత్యేకంగా మరియు ఆకర్షణీయంగా కనిపించే ప్రచార వ్యూహాలు లేదా marketing పద్ధతులు ఉపయోగించడం ద్వారా ఇది కేవలం ఉత్పత్తులను లేదా సేవలను ప్రచారం చేయటమే కాదు, కస్టమర్లలో నమ్మకాన్ని ఏర్పరచుకోవటం, అలానే వారి అవసరాలను అర్థం చేసుకోవటంతో పాటు అభిరుచులకు అనుగుణంగా marketing వ్యూహాలను రూపొందించడం నేడు వ్యాపార రంగంలో అవసరం. తమ వద్ద లభించే ఉత్పాదనలకు, ఉత్పత్తులకు వినూత్నమైన ప్రచారం కల్పిస్తూ కస్టమర్ల ఆసక్తిని చూరగొనడంలో mangalagiri కళావతి జనరల్ స్టోర్స్ ముందడుగు వేసి సఫలీకృతం అయ్యింది.
వంకాయల దుర్గాప్రసాద్ అండి, Kalavathi general stores, main Bazar, Mangalagiri. మా నాన్నగారు వంకాయల పురుషోత్తం గారండి. ఆయన స్థాపించి యాభై ఐదు సంవత్సరాలు అయింది. అక్కడి నుంచి నేను వచ్చి ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాలండి. తరతరాలుగా అలాగే వస్తుంది. ఇప్పుడు మా అబ్బాయి కూడా హరిపురుషోత్తం కూడా లైన్లోకి వచ్చాడండి. తర్వాత ఆయుర్వేదిక్ పళ్ళు వాటికి పౌడర్లు కూడా అమ్ముతామండి. మధుమేహ చూర్ణం, గ్యాస్ ట్రబులు, కిడ్నీలో స్టోన్స్, ఇలా ఇంకా వగైరా కూడా అమ్ముతుంటామండి. దాని మీద బాగా మా పదిహేను సంవత్సరాల నుంచి బాగా వాడుతుంటంలో బాగా పికప్ అయింది. తర్వాత కేరళ బీన్స్ కూడా అమ్ముతున్నామండి. నాటు తీసుకొచ్చి అమ్ముతున్నామండి. దాని మూలంగా మెమొరీ కూడా బాగా జ్ఞాపకశక్తి బాగా ఉందంటున్నారు. అందుకని బాగా పికప్ అయింది, బాగా అమ్ముతున్నాం. బాగా చాలామంది కూడా బాగా తీసుకెళ్తున్నారండి.
మీరు కేరళ బీన్స్ అంటే కేవలం కేరళ బీన్స్ అంటే చెప్తే అర్థం కాదు కదా. ప్రచారంలో కూడా మీరు వినూత్నంగా ప్రచారం చేస్తున్నారు. అంటే మీరు తెలివితేటలు అమ్మబడును అనేది అని ప్రచారం చేశారు. అది ఎలా వెళ్ళిందండి జనాల్లోకి?
అది ఒక జ్ఞాపక శక్తికి సంబంధించిందిగా వచ్చేసరికి మనకు ఒక రకంగా బాగా ఇదిగా వస్తుంది, అడుగుతారనే ఉద్దేశంతో తెలివితేటలు రాబడినని కూడా పెట్టామండి బోర్డు. దా దానికి తగ్గట్టుగానే మళ్ళీ సేల్స్ వస్తానే ఉంది. మళ్ళీ మళ్ళీ తీసుకెళ్తున్నారు, బాగున్నాయండి మీరు ఇచ్చినని చాలా దూరం కూడా వెళ్తున్నాయి.
అలా గత ఎన్ని ఎంతకాలం నుంచి అలా ఆ ప్రచారం జరుగుతుంది?
పదిహేను సంవత్సరాల నుంచి ప్రచారం జరుగుతుందండి. ఈ మధ్యకాలంలో కొంత బాగా పికప్ అయిందండి.
అది ఎక్కడెక్కడ నుండి వస్తారండి వాటి కోసం ఇప్పుడు మీరు
బాగా చాలా రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. మేము కొరియర్ సర్వీస్లో పంపిస్తున్నామండి.
ఓకే. అలాగే మీరు
షుగర్కి సంబంధించిన వస్తువులేనండి. తిప్పతీగ పౌడరు, వేప పొడి, నేరేడు గింజల పొడి, మునగాకు పొడి, ఇట్లా వగైరా ఉంటాయండి షుగర్కి సంబంధించినవి. గ్యాస్ ట్రబుల్కి గ్యాస్కి సంబంధించిన పౌడర్ ఇస్తామండి.
కాన్సెప్ట్ ఎలా వచ్చిందంటే మీకు ఐడియా?
అది నాకు మొదటి నుంచి కొంత అలా రావాలనిపించి చాలా సంవత్సరాల నుంచి కూడా అలాగే రాసుకుంటూ వస్తున్నానండి. మనం స్వతహాగా ఆలోచించే రాస్తున్నాము. అందరూ అది చూసి బాగా నచ్చినాయి అని కూడా చెప్తున్నారు. అది బాగా కొద్దిగా బాగా ఆలోచిస్తారని, బాగా కొంతమంది అన్నా ఫాలో అవుతారని మా ఉద్దేశంతో రాస్తుంటానండి.
మీ భార్య గురించి ఏమని రాశారండి?
బా భార్య వెనక భర్త నడవబడినని చెప్పి రాశానండి. ప్రతి మనిషి వెనక భార్య హస్తం ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం అండి.